ఇంకా చెర్రీకి ఇలా చెప్తా ఉంటుంది నక్షత్ర, నా బట్టలన్నీ ఐరన్ చేయని చెప్పి. వాళ్ళిద్దరి మధ్య ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నక్షత్ర ఏడుస్తున్నట్టు సీన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చిన అపూర్వ, ఏం పాపం చేశారా, నా కూతుర్ని ఇంత ఇదిగా బాధ పెడుతున్నారు మీరు, మా ఇంట్లో ముద్ద తింటూ మమ్మల్ని మాకే ద్రోహం చేస్తున్నారు, మీ తండ్రి కొడుకులు ఇద్దరు ఇదేనా మీ పెంపకం అని చెప్పి కేపీని తిడతా ఉంటుంది. ఇంకా అక్కడ వెంటనే కేపీలా అంటూ ఉంటాడు, మా పెంపకం మంచిదేనండి, ఎవరి పెంపకం మంచిది కాదో అక్కడ అందరికీ తెలుసు అన్న వెంటనే నోర్మి అనుకుని శరత్చంద్ర పరిగెట్టుకుంటూ వచ్చి కేపీని కొట్టబోతూ ఉంటాడు. అసలు నేను ఆ శోభచంద్ర చచ్చిపోయిన బాధలో ఉన్నాను, లేకపోతే నువ్వు మీరాని పెళ్లి చేసుకోవడం తెలిసి నేను చంపేద్దాం అనుకున్నాను అనుకుని చెప్తా ఉంటాడు శరత్చంద్ర. ఇంకా అలా అన్న వెంటనే వెనకాల నుంచి భూమి, చంపేయండి నాన్న చంపేయండి, అప్పుడు చంపుతారన్న భయంతో అన్న ఎవరు అమ్మని చంపారో అమ్మది హత్య అని చెప్పి కూడా మీకు తెలిసేది, ఎవరు చంపారో కూడా కేపీ మామ మీకు అంత నిజం చెప్పేవారని చెప్పి అన్న వెంటనే అక్కడ ఉన్న అపూర్వ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అన్న వెంటనే ఇంకా శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, నాకు తెలుసు ఏం జరిగిందో, ఎవరు చంపారో కూడా నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు భూమి అంటది, మీకు తెలుసా ఎవరు అమ్మని చంపారో అనుకొని, అవును నాకు తెలుసు అని చెప్తా ఉంటాడు శరత్చంద్ర. చెప్పండి అయితే ఎవరు అనుకుని అంటూ ఉంటుంది భూమి. ఇంకా అక్కడితో అయిపోతుంది promo. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.